అదేవిధంగా ఎవరైనా ఈ పంచగవ్య సదస్సు కోసం కానీ అవసరమైన విషయాలు ఏమైనా చెప్పాలనుకుంటే మీరు నాకు ఒకసారి చెప్తే గురువు గారి కంటే ముందు మిమ్మల్ని కూడా మాట్లాడిపిస్తాను. అదేవిధంగా తెలంగాణ గోశాల ఫెడరేషన్ నుంచి చేవెళ్లలో దేశీవాలి గోవులు అన్ని రకాలు తన వ్యవసాయ క్షేత్రంలో ఉండాలని చెప్పి, తన గోశాలలో ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తూ హనుమంతరావు గారు వారు ఒక 2 నిమిషాలు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్కరిస్తూ ఈరోజు పంచగవ్య సమ్మేళనం కోసం విచ్చేసిన పెద్దలు పూజ్యులు జగన్ గురువు గారు, వారిని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, దగ్గర దగ్గర 5 years నుంచి ఈరోజే దర్శనమైంది జగన్ గురువు గారు. వారికి ప్రత్యేక అభివందనాలు. మరి వేదిక మీద ఉన్న మిత్రులు Vijaya Ram గారు, సోదర సమానులు వాళ్ళకు, గురువులు రమేష్ గురూజీ, బాలకృష్ణ గారు, మరి సుదర్శన్ గారు, ఇక్కడికి విచ్చేసిన గో భక్తులు, గో ప్రేమికులు, మరి ఇటువంటి మంచి సందర్భం ఒక ఒరవడి సృష్టించాలి. మనం ఇక్కడికి వచ్చినాము పోయినాము అయిపోయిందని కాదు. మనం చూసేది ఇప్పుడు మన భూమి మీద మూడే, గోమాత, భూమాత, కన్న తల్లి. ఇంకెవరన్నా ఉంటే చెప్పండి మీరు. మనకు భూమాత ఇచ్చేది తినే ఆహారం, గోమాత ఇచ్చేది మంచి సృష్టిక పంచగవ్య. అది ఆ పంచగవ్యాన్ని ఇంకా ప్రచారం చేయాలి. మన ప్రతి ఊర్లో ఒక ఆలయం ఉంటుంది. ఆలయం లేని ఊరు ఎక్కడ లేదు, మన తెలంగాణ కాదు ఇండియా మొత్తంలో. ప్రతి తల్లి నేనెందుకు చేయాలి, నేనెందుకు చేయాలని కాదు, ప్రతి తల్లులు ముందరికి రావాలి. ప్రతి ఆలయంలో ఒక గోఆలయం ఉండాలి. అక్కడ వచ్చిన పేడ రైతులకు ఇవ్వాలి. ఇది ఫస్ట్ ఎన్ని ఆలయాలు ఉన్నాయో అన్ని గోఆలయాలు కావాలని కోరుకుందాం. ఒకప్పుడు 360 జాతుల ఆవులు మన ఇండియాలో ఉండే అని చెప్తారు కొంతమంది. 1947లో 200 జాతులకు అంతరించిపోయినాయి. ఈరోజు 36 జాతులకు అంతరించిపోయినాయి. ఎందుకు అంతరించిపోతున్నాయి? తర్వాత మనకు కొన్ని గోవులకు కొన్ని విలువైన వనమూలికలు తినిపిస్తే అవి ఇచ్చే పాలు కూడా మనకు మెడిసిన్తో సమానమని మొన్ననే ప్రయాగరాజ్ వెళ్ళినప్పుడు ఒక సాధు సంపత్ చెప్పాడు. మరి ఇటువంటి మనకు నెక్స్ట్ జనరేషన్కు 2045 వరకు మనకు తినేకే తిండి దొరకదు. ఎందుకంటే రైతులు ఉండరు. మళ్ళీ ఆ రైతుల కోసం ఎవరు ఆలోచన చేస్తున్నారు?
ఇవాళ మనకు ఫర్టిలైజరు, కెమికల్స్ తోటి మనం అన్నం తింటున్నాం. పిల్లలకి ఏం చేస్తున్నాం? అడ్డమైన చిప్స్ ఇస్తున్నాము, కూల్ డ్రింక్స్ తాపుతున్నాము. అక్కడి నుంచే వాళ్ళ జీవితం ప్రారంభమైంది పతనానికి. ఎవరైనా ఆలోచన చేస్తున్నారా? ఒక ప్యాకెట్ చిప్స్ కొంటే దాంట్లో లోపల ఏమేమి ఇంటిగ్రేట్స్ ఉన్నాయని ఎవ్వరు ఆలోచన చేస్తున్నారు. ఫ్యాషన్ కలర్ కనిపిస్తే చిప్స్ ప్యాకెట్ పిల్లలకి ఇప్పిస్తున్నారు. అది వాళ్ళు ఏం తింటున్నారో, మనకు ఎందుకు పోతున్నాం హాస్పిటల్స్ అనేది వారికి అర్థమవుతలేదు. మరి ఇటువంటి మంచి పెద్ద మనుషులు ఇక్కడ వచ్చారు నవంబర్లో 14, 15, 16. మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి మనం ఒక్కొక్కరము ఒక 10 మందిని తీసుకెళ్ళా ఇక్కడ ఉన్న దాంట్లోకించి 500 మంది తయారవుతారండి. మళ్ళీ వాళ్ళని ఇట్లే చెప్పండి, 2000 మంది వచ్చేది పెద్ద విషయం కాదు. గోవు గురించి, దాని ప్రవర్తన గురించి చెప్పండి. మన గోవులు ఉన్న చోట ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, ప్రాణవాయువు ఎక్కువ ఉంటుంది. తర్వాత గోవు చుట్టూ తిరిగితే మన ఆరా లెవెల్ కూడా పెరుగుతుంది. 8 సంవత్సరాల కింద నాకు గోవు అంటే నాకేం తెలియదు. నేను ఒక రైతును కాదు, నేను ఒక యాదవును కాదు. అది ఎందుకు అనుబంధం ఏర్పడ్డదో ఏర్పడ్డది. ఒక్క ఆవును కొనడానికి 12 సంవత్సరాలు వెయిట్ చేసిన, కొన్నాక దాన్ని మనం చేయగలుగుతామా లేదా అని. అది ఎందుకో ఫస్ట్ ఒక ఆవును కొన్నాము, గౌరీ అని పేరు పెట్టుకున్నాం. ఇవాళ నా దగ్గర 220 ఆవులు ఉన్నాయి, చిన్నవి పెద్ద అని. ఇవాళ 6 స్టేట్ల కలెక్షన్ నా దగ్గర ఉంది. 26 ఇంచుల ఆవు నుంచి మన సైజ్ హైట్ వరకు 12 గోజాతుల ఆవులు ఒక్క దగ్గరకు తీసుకొచ్చి దాన్ని నెయ్యి తయారు చేసి కాశీ శివునికి అభిషేకం చేయాలని ఒక స్వామి ఆశీర్వాదం ఇచ్చిండు మాకు. అది ఎంతవరకు తీసుకెళ్తామో తెలియదు మనం. ఇంకో స్వామి మొన్న ప్రయాగరాజ్లో ఏం చెప్పిండంటే, మీరు ఆవులను కాపాడుతున్నారు, దాని తగ్గట్టు నందులను తయారు చేయండి అని చెప్పిండు. ఆయన అంతే చెప్పాడు, 12 జాతుల నందులు తీసుకురావాలి, 12 జాతుల ఆవులు తీసుకురావాలి. ఎందుకు స్వామి అందరు 12 అంటున్నారంటే, 12కు అనేది చాలా ఉందంట విలువ. మన తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మాసాలు 12, తర్వాత నెలలు 12, ద్వాదశ జ్యోతిర్లింగాలు 12, ఇట్లా 12కు ఎన్నో ముడిపడి ఉన్నాయి. అందుకోసం మనం ఏంటంటే ఫర్దర్గా ఎన్నైతే దేవాలయాలు ఉన్నాయో అక్కడ గోఆలయం ఉండాలి, రైతులను పెంపొందించాలి. మేము ఫర్దర్ చేసే కార్యక్రమము 12 జాతుల ఆవులను ఒక్క తేవాలి, 12 నందులను తీసుకురావాలి, తల్లిదండ్రులు లేని పిల్లలకు వ్యవసాయం నేర్పియాలి. అది కూడా గో ఆధారిత వ్యవసాయం నేర్పాలని మొన్ననే Vijaya Ram గారితో ఈ మాట చెప్పవలసి వచ్చింది. మరి తల్లిదండ్రులు లేని పిల్లలు ఎక్కడో అడాప్ట్ అయ్యి ఏదో దానికి వెళ్ళిపోతున్నారు, మన హిందూ సాంప్రదాయం మర్చిపోతున్నారు వాళ్ళు. వాళ్లకు మనం అడాప్ట్ చేసుకొని మన హిందూ సాంప్రదాయం నేర్పాలి, వేదిక నేర్పాలి, తర్వాత వ్యవసాయం నేర్పాలి. భవిష్యత్తులో బీకామ్ బిఏ కాదండి, నాలెడ్జ్ కావాల్సింది వ్యవసాయదారులు. దానికి ప్రతి ఒక్కరూ ఏదైనా పిల్లవాళ్ళు సరైన క్రమంలో లేకపోతే వ్యవసాయం కోసం మా దగ్గర పంపండి. ఈ వేదిక ద్వారానే చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి మంచి సంకల్పంతో ముందుకెళ్దాం, మంచి భారతదేశాన్ని నిర్మిద్దాం. జై హింద్. లోకా సమస్త సుఖినో భవంతు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.